తాజాగా ఒక అంశం మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పును చూసిన తర్వాత అసలు ఆ తీర్పు గురించి వినగానే వావ్, వారెవ్వా వావ్, సేమ్ ఫీల్ కలిగింది నాకైతే. మీకు ఎలా కలుగుతుందో ఈ విషయం విన్న తర్వాత, లేకుంటే ఈ విషయం విన్నప్పుడు మీకు ఎలా కలిగిందో తెలియదు, కానీ నేనైతే వినగానే వావ్, సేమ్ ఫీల్. ఏంటి ఆ అంశం? తాడిపత్రిలో నా ఇల్లు ఉంది, నా ఇంటికి నేను పోతాను, నేను ఒక మాజీ ఎమ్మెల్యేని, ప్రజాప్రతినిధి, ఒక పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిని అని చెప్పి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు తాడిపత్రికి వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తే ఈ సిస్టమ్, ఈ ప్రభుత్వం ఆయన అడ్డుకుంది. హైకోర్టుకి వెళ్ళారు, ఆయన వెళ్ళేకి భద్రత ఇవ్వండి అని చెప్పి తీర్పు ఇచ్చింది. దాన్ని పట్టుకొని కాళ్ళలో చెప్పులు అరిగే విధంగా అంతా తిరిగారు ఎస్పీ దగ్గరికి, అక్కడికి ఇక్కడికి. దాన్ని పట్టుకొని తాడిపత్రి పోయే ప్రయత్నం చేశారు, పోలీసులు అడ్డుకున్నారు. ఎస్పీ అంతా చుట్టూ తిరిగారు, ఎస్పీ ఆఫీస్ చుట్టూ, ప్రయోజనం రాలే. హైకోర్టు తీర్పు ధిక్కరిస్తున్నారు అని చెప్పి మళ్ళీ ఆయన హైకోర్టులో కోర్టు ధిక్కరణ పిటిషన్ వేశారు. దాన్ని హైకోర్టు విచారించింది. ఏంది ఆయన వెళ్తానంటే ఎందుకు వెళ్ళనీయట్లేదు, సమస్య వస్తుందంటే అదనపు బలగాలను మోహరించండి అని చెప్పి ఆయన వెళ్ళడానికి అనుమతి ఇచ్చింది హైకోర్టు. ఈ నెల 18 వెళ్తారు అని మళ్ళీ దాన్ని పట్టుకొని ఆయన వెళ్ళే ప్రయత్నం చేశారు. బా వెళ్ళనీయలే. మళ్ళీ తాజాగా అనంతపురం జిల్లా ఎస్పీ హైకోర్టులో పిటిషన్ వేశారు. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఆయన తాడిపత్రికి అలో చేసుకుంటూ ఆ తీర్పును కొట్టేయండి అని చెప్పి అనంతపురం ఎస్పీ పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ విచారించినటువంటి division bench, Andhra Pradesh high court division bench, single court ఇచ్చే సింగిల్ జడ్జి సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఆదేశాల మీద స్టే ఇచ్చింది. అంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు అంటే శాంతి భద్రతల సమస్య వస్తుందట. ఎందుకు వస్తుంది అంటే అక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు ఈయన మీద దాడి చేస్తారంట. దాడి చేస్తామా ఏడికి పోయినా మేము వస్తే మేము దాడి చేస్తామని రానీకండి అంటే ఏ నువ్వంట పోకు దాడి చేస్తారంట అని రాష్ట్రం మొత్తం ఎవరు ఎవరిని ఎక్కడ తిరగనిచ్చే పనే లేదు కదా ఈ లెక్కన. అందుకని చెప్పి నాకు ఈ తీర్పు చూడగానే వావ్ అనిపించింది. సో కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎపిసోడ్ ముగింపు, ఆయన తాడిపత్రికి పోకూడదు, హైకోర్టు ఆర్డర్. మరి ఇంతకుముందు పొమ్మని ఆర్డర్స్ ఇచ్చారు, అవి అమలు చేయలేదు, కోర్టు ధిక్కరణ కింద ఎవరి మీద చర్యలు తీసుకోరంటే ఊకో బాబు నీవు బూతులు మాట్లాడతావు అని చెప్పి అంటారు మీరు నన్ను. అటువంటి ప్రశ్నలు ఏం వేయకూడదు. ఇప్పుడు డివిజన్ బెంచ్ హెలరీ కూడా ఆర్డర్స్ ఇచ్చింది. సో కేతిరెడ్డి పెద్దారెడ్డి వెళ్ళకూడదు. సో రాష్ట్రం అంతా ఇదే అమలు చేసి అందరూ పోండి, ఎవరిని పోనీయకండి, ఏ నియోజకవర్గంలో ఎవరు రాజకీయం చేయకుండా చేయండి. అంటే తాడిపత్రిలో ప్రత్యేక పరిస్థితులు. ఏంటి ఆ ప్రత్యేక పరిస్థితులు?
ఏంటి ఆ ప్రత్యేక పరిస్థితులు? ఎవరైనా పాకిస్తాన్ వెళ్ళాలనుకున్నా ఇంత ప్రొసీజర్ తతంగం ఉండదేమో కదా. పాకిస్తాన్ వెళ్ళాలనుకున్నా ఇంత ప్రొసీజర్ ఇంత తతంగం ఉండదేమో. ఏం చేద్దాంలే అంటే ఏం చేసేది ఉంది? అందుకు ఇలా కోర్టులు తీర్పులు ఇస్తుంటాయి, పాలకులు బ్రహ్మాండంగా పాలిస్తూ ఉంటారు, పోలీసులు అద్భుతంగా వాళ్ళ విధి నిర్వహణలో నిమగ్నమై ఉంటారు. మనలాంటి వీళ్ళ గొప్పతనాల గురించి మాట్లాడుకుంటూ ఉండాలి.